ఉన్నా మనందరం మీ లెవెల్లో మీ ప్రయత్నం చేయండి, మా లెవెల్లో మేము ప్రయత్నం చేస్తాం. డంప్ యార్డ్ పనులు మరి స్టాప్ చేయిస్తాం. ప్రారంభం కాకుండానే గెస్ట్ హౌస్లు మూతపడేటువంటి పరిస్థితి రాకుండా చూడండి అని చెప్పేసి కూడా వాళ్ళకి విజ్ఞప్తి చేస్తూ మన అడవిని మనం కాపాడుకుందాం. ఎందుకంటే గతంలో కేసీఆర్ గారు అడవిలు పెంచింది, అర్బన్ ఫారెస్ట్ డెవలప్మెంట్కి మన ప్రాంతానికి రావడం జరిగింది. ఇక్కడ మొత్తం అంతా కూడా ఈ హెక్టార్స్ మొత్తం ఫెన్సింగ్ చేసి తన అడవిని కాపాడడం జరిగింది. ఆ అడవిని మనం రక్షించుకోవాలా కాబట్టి మరి ఈ డంప్ యార్డ్ పనులు మాత్రం ఖచ్చితంగా నిలుపుదల చేసే విధంగా మేము ప్రయత్నం చేస్తామని చెప్పేసి ప్రభుత్వం కూడా దీనిపైన స్పందించాలని చెప్పేసి కూడా మేము ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మనం రాద్ధాంతం చేసుకోవద్దు, అభివృద్ధి నిరోధకులుగా మారద్దు. మన నర్సాపూర్ నియోజకవర్గాన్ని అన్ని విధాలుగా ముందుకు తీసుకెళ్ళాలి అంటే ప్రభుత్వంలో ఉన్నటువంటి మీరు మీ లెవెల్లో ప్రయత్నం చేయండి. ఒక ప్రతిపక్ష ఎమ్మెల్యేగా నేను ప్రయత్నం చేస్తాను. మరి మన ప్రాంతం అభివృద్ధి.